హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను నా Morning toEvening work రొటీన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? కింద కామెంట్లో చెప్పండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మంచి Healthy రెసిపీస్ కూడా ఈ వీడియోలో నేను ఇంక్లూడ్ చేశాను. అలాగే ఇదిగోండి, మార్నింగ్ డైలీ లాగానే ఇవాళ జీరా వాటర్ పెట్టుకున్నాను. రోజు ఇదే అంటే బోర్ వచ్చేస్తుంది కదా, అందుకని ఒకరోజు మేతి వాటర్, ఒకరోజు జీరా వాటర్, లేదంటే హాట్ వాటర్ లెమన్ ఏదో ఒకటి పరిగడుపున తీసుకోవడం అలవాటు చేసుకున్నా. ఇంకా నేను మార్నింగ్ 5 కల్లా లేచాను. లేచి అంతా కూడా శుభ్రాలు అవి అయిపోయాయి. మెట్ల దగ్గర, గేట్ దగ్గర అంతా కూడా, ఇంకా బాల్కనీస్ అన్నీ క్లీనింగ్స్ అయ్యాక ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసి మెయిన్ డోర్ దగ్గర ఇప్పుడు ముగ్గు పెట్టుకుంటున్నా. మెలికల ముగ్గులు చూపించండి అక్క డైలీ అంటున్నారు. అయితే నేను వీలుని బట్టి అలాగే టైంని బట్టి వేస్తూ ఉంటానండి. మరి లంచ్ బాక్స్లు ఇవన్నీ కూడా వీళ్ళకి చేయాలి కదా. సో ఒక్కో రోజు మరీ మెలికల ముగ్గులు అంటే బోర్ అనిపిస్తుంది కాబట్టి ఇలా డిజైన్స్ వేస్తూ ఉంటాను. ఇది కూడా ఎప్పుడు చూపించలేదు, అందుకని ఈ వీడియోలో నేను ఇంక్లూడ్ చేశాను. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా వేసుకోవచ్చు. ఇందులో కొన్ని కొన్ని మార్పులు చేసుకుంటూ డిజైన్ని పెంచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, చిన్న సర్కిల్ వేసి చిన్ని పద్మం వేసుకున్నాను మిడిల్లో. ఇలాంటి ముగ్గులకి రంగులు వేసుకుంటే ఇంకా అందంగా ఉంటాయి. ఆ రేఖలు వేసి మిడిల్లో అలా రౌండప్స్, పక్క నుంచి చిన్న చిన్ని లతలు, మళ్ళీ బార్డర్స్కి కూడా ఇలా వేసుకుంటున్నాను. చాలా బాగుంది, మంచిగా అనిపించింది నాకైతే. తడిపిండి ముగ్గు చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ, మర్చిపోయాను అనమాట. ఇంక ఇదే వేసుకుంటున్నాను కదా, ఇంకా ఇదే గుర్తుండిపోయింది ఇలాగా. అయితే తడిపిండి ముగ్గు గురించి చాలా చాలా కామెంట్స్ అడుగుతున్నారండి మన వీడియోస్ చూసి ఓల్డ్వి. నేను ఎవ్రీ వీడియోలో నేను ఏది చూపించినా క్లియర్గానే చూపిస్తాను. ఒక్కసారి బ్యాక్ వీడియోస్కి వెళ్ళి చూడండి. వీలైనంత వరకు నేను రిప్లై ఇస్తూనే ఉన్నాను. ఆ వీడియోని నేను మీకు లింక్ ఇవ్వడమా ఏదో చేస్తున్నా, బట్ ఎవరికైనా పొరపాటున నేను ఆన్సర్ చేయకపోతే ఒక్కసారి చెక్అవుట్ చేయండి. చాలా క్లియర్గా చెప్తున్నాను. అలాగే కొన్ని షార్ట్ వీడియోస్లో కూడా చెప్తున్నాను. ఇంకా ముగ్గు వేసిన తర్వాత ఇక్కడ దీపారాధన చేసుకుంటున్నానండి పూజ మందిరంలో. ఇవన్నీ మన మొక్కలకు వచ్చాయన్నమాట గులాబీలు. ఇంకా ఉన్నాయి పైన, నేను ఇంకా వెళ్ళలేదు, ముందు రోజు కోసుకొచ్చేసాను అనమాట. ఉదయాన్నే చాలా హడావిడి ఉంటుంది కదా, వీళ్ళంతా వెళ్ళేసరికి నా పూజ, లంచ్ బాక్స్లు, బ్రేక్ఫాస్ట్లు అన్నీ అయిపోయి ఉంటాయన్నమాట. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ పిల్లలకి రాగి జావ చేశాను. పిల్లలకి కాదు, అందరికీ రాగి జావ ఇవాళ. అయితే బ్యాటర్స్ ఏమీ లేవు, అలాగని ఇంకా ఉప్మా కూడా ఏం చేయలేదు. అయితే రాగి ఉప్మా చేద్దాం అనుకున్నాను, కానీ జావ తాగాలన్నారు వీళ్ళు. అందుకని చెప్పేసి స్ప్రౌట్స్ ఉండే శనగలు మంచిగా మొలకలు వచ్చేసాయి. ఇంకా వాటిని ఇచ్చేసాను కొంచెం కొంచెం రాగి జావ పిల్లలకి ఇట్లా పెట్టి ఇచ్చేసాను అనమాట. వాళ్ళు సగం తిని సగం వదిలేసి వెళ్ళిపోయారు. మిగిలిన వాటినంతా ఇంకా మేము తినాలన్నమాట ఇప్పుడు. ఇంకా అందరూ వెళ్ళిన తర్వాత లంచ్ బాక్స్లు అవి కట్టేసానండి. దోసకాయ పప్పు చేసి వాళ్ళ అందరూ వెళ్ళిపోయారు. తర్వాత నేను ఇంకా ఇప్పుడు ఓట్స్ కలుపుకుంటున్నా. అయితే నా వరకు వచ్చే వరకు జావ మిగలలేదనమాట, అయిపోయింది. ఇంకొంచెం బాటిల్లో తీసుకెళ్ళాను అనమాట నేను ఆఫీస్కి. అందుకని నేను ఇంకా ఓట్స్ కలిపేసుకుంటున్నాను. ఇది ఇంతకు ముందు కూడా చూపించాను అనుకుంటా అప్పుడెప్పుడో. ఎక్కువ ఇష్టపడుతుంటానండి ఓట్స్కి, ఎందుకు అంటే ఇది మనకి పొట్ట ఫిల్ అయిపోతుంది, కొంచెం తింటేనే ఇంకా చాలా అనిపిస్తుంది. ఇప్పుడు నేను మీకు చూపించే క్వాంటిటీ కూడా ఇంత కూడా నేను తినలేకపోయాను. ఓట్స్ని మంచిగా పాలలో నానబెట్టానండి వేడి నీళ్ళు వేసి. అది కాస్త నానిన తర్వాత బెల్లం పౌడర్ వేసుకున్నా. ఇది మనం తయారు చేసింది కాదు, ఇంట్లో బయట మనకి దొరుకుతుంది కదా ఆ బెల్లం పౌడరు, అదే అన్నమాట. ఇంకా అది వేసుకొని కొంచెం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని తినేసాను. మనకి ఇటు నట్స్ తీసుకున్న ఫీలింగ్ ఉంటుంది, అలాగే టమ్మీ ఫుల్ అవుతుంది, మంచి ఫుడ్ తీసుకున్నామని కూడా అనిపిస్తుంది కదా. సో అప్పుడప్పుడు అలా ఏది బ్రేక్ఫాస్ట్ లేనప్పుడు ఓట్స్ అది తీసుకుంటూ ఉంటాను. ఇలాంటి హ్యాబిట్ మీకు ఉంటే తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఇంకా చెప్పాను కదా బ్యాటర్స్ అవి ఏమీ లేవని నేను నైట్ దోశకు నానబెట్టాను. అయితే డైలీ ఏమవుతుందంటే మార్నింగ్ నానబెట్టేదాన్ని, మర్చిపోతున్నాను ఒక 2 డేస్ నుండి. అలాగని చెప్పేసి ఇంకా నైటే నానబెట్టేసాను అనమాట దోశలకి. వీళ్ళంతా వెళ్ళిన తర్వాత కొంచెం ఫ్రీ టైం ఉంటుంది కదా, కొంచెం ఏంటి చాలా ఫ్రీ టైం ఉంటుంది. మనం ఈ ఫ్రీ టైంలో ఎన్ని పనులు చేసుకోవచ్చో తెలుసా. డైలీ ఏముంది వంటలు ఇవే కదా అనిపిస్తూ ఉంటుంది. కానీ నేను ఆ టైంలో ఏం చేస్తుంటానంటే ఈవినింగ్కి ఏమైనా కొంచెం డిఫరెంట్గా స్నాక్స్ ప్రిపేర్ చేద్దాము, లేదంటే ఇంకేమైనా డిఐవైస్ చేద్దామని ఆలోచిస్తూ ఉంటాను. ఇదిగోండి ఇక్కడ గ్రైండర్ అయితే వేసేసాను. ఒక కడాయి తీసేసుకొని పొట్టు మినపప్పు ఉంటుంది కదా, దాన్ని ఇక్కడ వేయించుకుంటున్నా, వీళ్ళకి సున్నుండలు చేసి పెడదామని. ఈ రెసిపీ నేను ఇంతకుముందు చాలాసార్లు చూపించాలని ఏం చూపించలేదండి. ఇలా ఖాళీ టైంలో ఏవైనా స్నాక్స్ అవి చేసుకోవచ్చు. అలాగే ఇంకొక స్టవ్ ఖాళీగా ఉంది కదా గ్రైండర్ అయ్యేలోగా అని చెప్పి కొన్ని పల్లీలు వేయించి వాటిని కూడా ఒక బాటిల్లోకి తీసి పెట్టేశాను. డైలీ మనం బ్రేక్ఫాస్ట్ అది చేస్తుంటాం కదా, మనకి టైం సేవ్ అవుతుంది దానివల్ల. అయితే మీ చెల్లెలు పెట్టిన శారీ చూపించండి అక్క అని అడిగారండి. అయితే ఇదిగోండి ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ఇదే అనమాట ఆ శారీ, గ్రీన్ కలర్ అనమాట. కెమెరా అయితే అంత పర్ఫెక్ట్గా క్యాప్చర్ చేయలేదు, కాకపోతే మంచి గ్రీన్ అనమాట, లీఫ్ గ్రీన్ యాక్చువల్గా. ఇది బాటిల్ గ్రీన్ లాగా అలా కనబడుతుంది.
బాగుండిందండి. పైన చిన్న బార్డర్ వచ్చి కింద పెద్ద బార్డర్ వస్తే లుక్ చాలా బాగుంటాయి శారీస్. అయితే చెల్లి ప్రేమతో పెట్టింది కదా, చాలా చాలా బాగుండింది. ఇదే అనమాట శారీ. ఇంకా తర్వాత చిన్న చిన్న క్లీనింగ్స్ అలాంటివి చేసి పెట్టుకున్నానండి. మధ్యాహ్నం టైంలో కొంచెం రెస్ట్ తీసుకున్నాను లంచ్ చేసి. అయితే తెలిసిన వాళ్ళు వంకాయలు పంపించారనమాట, వాళ్ళ మొక్కలకు వచ్చాయి. వాటిని ఈవినింగ్ బజ్జీ చేసి పెడదామని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశాను పిల్లలకి. ఏంటంటే అవన్నీ మంచిగా కడిగి పెట్టేశాను ఒక 2 సార్లు. అలాగే బజ్జీ పిండి కలుపుకుంటున్నాను ఒక బౌల్లో. శనగపిండి, అందులో కొంచెం సోడా, ఉప్పు, కారము, పసుపు, కొంచెం బియ్యపిండి ఇవన్నీ వేసుకున్నాను. వాము, ఇందులో లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తే ఇంకా టేస్టీగా ఉంటాయి బజ్జీ అనేది. ఇదంతా పిండి అది కలిపి పెట్టుకుంటే చక్కగా నానిపోతుంది కదా, ఇంకా అలా నాని పక్కన ఉంటే ఈలోగా మనం ఇది ప్రిపరేషన్ చేసుకోవచ్చు. అయితే తెలిసిన వాళ్ళు వస్తున్నారు టీ టైంకి అని చెప్పేసి కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి ఇంకా వంకాయలన్నీ కూడా ఈ పని చేశాను అనమాట. అన్నీ కడిగి ముందే పక్కన పెట్టుకున్నాను కదా, వాటికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది. సో ఇట్లా మనం ఎడ్జ్ కొంచెం కట్ చేసుకొని మనం గుత్తి వంకాయ కట్ చేసినట్టుగా ఇలా 4 మూలలా కట్ చేసుకోవాలి. ఈ వంకాయలు ఏంటంటే మనకి పుచ్చులు కానీ లేదంటే లోపల ఏదైనా పాడైందా కొంచెం చూసి పెట్టుకోవాలి. ఇంకొకటి ఇలా కట్ చేసి పెట్టి ఎక్కువసేపు స్టోర్ చేయకూడదు. ఆల్రెడీ వంకాయలు కట్ చేసే కంటే ముందే నేను ఆయిల్ పెట్టేసాను స్టవ్ పైన. అది కొంచెం వేడయ్యేసరికి ఇక్కడ వంకాయలు ఒక 2 కట్ చేయడం స్టార్ట్ చేసా. లేదు మనం ఇంకా అలాగే పెట్టేసామనుకోండి వంకాయలు కండ్రొచ్చేస్తాయి. దానివల్ల ఏంటంటే బాగుండదు టేస్ట్, అసలు కలర్ కూడా చేంజ్ అయిపోతాయి అన్నమాట. వీటన్నింటినీ అలా పచ్చివి ఒక్కసారి ఆయిల్లో అటు ఇటుగా డిప్ చేశాను అనమాట. ఎందుకంటే మనకు వంకాయ బజ్జీ వేసేటప్పుడు లోపల వంకాయ అనేది సరిగ్గా కుక్ అవ్వకపోతే అసలు కసకసమంటూ ఒకలాగా ఉంటాయి, తినాలనిపించదు. అందుకని ఇలా ఇక్కడ ఇవి తీసేలోగా అవి రెడీగా పెట్టుకున్నాను. మళ్ళీ అలాగే అన్నీ కూడా ఫ్రై చేసి పెట్టుకుంటున్నా. అన్నీ తీసిన తర్వాత కొంచెం లోపల స్టఫింగ్ కోసం ఇలా చేసుకుంటున్నాను ప్రెజెంట్. బేసిక్గా అయితే మనము ఉల్లిపాయ పచ్చిదే ఉంటుంది కదా, ఉల్లిపాయ ఉప్పు కారం వేసి మిక్సీ పట్టి అందులో ఈ పల్లీల పొడి కలిపి కూడా స్టఫ్ చేసుకోవచ్చు. అయితే నేను అలాగేం చేయలేదు, చూద్దాం ఇలా కూడా ఒకసారి అని చెప్పేసి. పల్లీల పొడి నా దగ్గర ఎప్పుడూ స్పేర్గా ఉంటుంది ఇంట్లో, ఫ్రిడ్జ్లో ఉంటుందన్నమాట. ఫ్రై కర్రీస్కి యూజ్ చేస్తుంటా. అందులో ఉప్పు కారం కలిపి పక్కన పెట్టుకున్నాను, మంచిగా చేతితో కలిపేసానండి. ఇంకా వంకాయలన్నీ కూడా వేయించినవి ఉన్నాయి కదా, ఇప్పుడు వాటిల్లో స్టఫింగ్ చేస్తున్నాను. ఇది పొడి పొడిగా ఉంటుంది కదా, మరి సరిగా స్టఫ్ అవుతుందా లేదా అని డౌట్ అనిపించింది. కాకపోతే ఈ పల్లీల పొడి ఎక్కువ రోజులు స్టోర్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు, దాన్ని గబుక్కున వాడేసేయాలనిపించింది. అందుకని ఇదిగోండి ఇలా స్టఫ్ చేస్తున్నా. ఆల్రెడీ మనము ఈ వంకాయల్ని ఆయిల్లో వేయించాం కదా, ఈ ఆయిల్ వల్ల ఇది మంచి పట్టేస్తుంది అనమాట చక్కగా. అయితే లాస్ట్ 2 మాత్రం వంకాయలు చిట్ల అనమాట. అంటే ఆ పొడి అనేది కొంచెం ఆయిల్లోకి వచ్చేసింది, అదొక్కటి నాకు నచ్చలేదు. అయితే మనం ఈ స్టఫింగ్ని ఇలా కాకుండా సేమ్ ఇప్పుడు పల్లీల పొడిలో ఉప్పు కారం వేసాం కదా, దాంట్లో కొంచెం వాటర్ కలిపి దాన్ని పేస్టీగా చేసి పెడితే కూడా ఏమవ్వదు, మళ్ళీ అలా కూడా బాగుంటుంది. కొంచెం వాటర్ వేసేసి పేస్టీగా చేసి మనకి ఇలా స్టఫ్ చేసుకున్నా బాగుంటుంది. అన్ని వంకాయలు ఫస్ట్ స్టఫింగ్ ఫినిష్ చేసుకున్నాను, తర్వాతనే బజ్జీ వేయడం స్టార్ట్ చేశా. ఎందుకంటే మనకు ఆయిల్ హీట్ అయిపోయి ఉంటుంది అక్కడ, మళ్ళీ వెయిట్ చేయడము ఇదంతా ప్రాసెస్ కొంచెం గజిబిజిగా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు వేసే మిర్చి బజ్జీ వామాకు బజ్జీలే కాకుండా ఇలా కొంచెం ఈసారి వాళ్ళ డిఫరెంట్గా చేయాలనిపించింది. ఇలా ఎవరైనా ఇంటికి వస్తున్నారు అనుకున్నప్పుడు ఇలా స్పెషల్గా చేసి పెడితే బాగుంటుంది కదా అని. అదిగోండి స్టఫ్ చేసిన వంకాయ అంతా కూడా ఇలా పిండిలో ముంచి వేసేస్తున్నా. ఒకవేళ నేను ఇప్పుడు చూపించేవైతే ఏవి కూడా ఆయిల్లో మిక్స్ అవ్వలేదు, మంచిగా వచ్చాయి. ఫైనల్గా వేసిన రెండు మాత్రమే అలా అయ్యాయండి. నాకైతే బాగానే వచ్చింది. సో డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వంకాయలతో ఓన్లీ ఫ్రై కర్రీ అలానే కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు, బాగుంటాయి. బట్ లేత వంకాయలు తీసుకుంటే బెటర్. ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఫస్ట్ వంకాయలను మరీ ఎక్కువ కాకుండా జస్ట్ అలా కొంచెం చేంజ్ అయ్యేంత వరకు కుక్ చేసి ఇలా వేసుకోవచ్చు. ఒకేసారి పిల్లలు ఈయన అందరూ వచ్చేసారనమాట. ఈవినింగ్ మంచిగా టైంకి వచ్చారనిపించింది. వేడి వేడి బజ్జీకి టీ పెట్టేశాను అనమాట. టీ కాంబినేషన్కి బజ్జీ చాలా బాగుంటుంది కదా, సో అలా మేము తీసుకున్నాము. పిల్లల కోసం అయితే ఇక్కడ juice చేస్తున్నానండి, ఉసిరికాయ juice. ఇది మీరు నిన్న షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. ఆల్మోస్ట్ నేను షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఎవరైనా ఇక్కడ మిస్ అయితే అక్కడ చూస్తారు కదా అన్నట్టుగా ఆ షార్ట్ వీడియో మిస్ అయిన వాళ్ళ కోసం ఇక్కడ కూడా ఇంక్లూడ్ చేశా. ఉసిరికాయలు ఒక 2 గ్లాసుల juice కోసం ఒక 3 తీసుకున్నానండి. దాన్ని ఇంకా చక్కగా కడిగేసి ముక్కల కింద కట్ చేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నా. 2 గ్లాసులు juice కావాలి కదా, వాటర్ అనేది ఇంక్లూడ్ చేశాను. బేసిక్గానే మనకి ఉసిరికాయ అనేది వగరుగా పుల్లగా ఉంటుంది కదా, మనకు ఇందులో లాస్ట్లో హనీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇందులో ఏమీ లేదు, జస్ట్ ముక్కల కింద కట్ చేసి వాటర్ వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఇది పల్పి పల్పిగా ఉంటుంది కదా, ఈ పల్ప్ అనేది మళ్ళీ గొంతులో చుట్టుకుంటుంది అని చెప్పేసి జల్లించేసాను అనమాట juice అంతా కూడా. ఇది జల్లించేసుకొని చక్కగా మొత్తం కూడా డ్రైన్ చేసేసి గ్లాస్లో వేసేయడమే. పిల్లలు కూడా ఇష్టంగా తాగాలి కదా, కనీసం వాళ్ళకి వారంలో ఒక 2 సార్లైనా ఇలా ఇస్తూ ఉంటే ఇమ్యూనిటీ పవర్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. ఇప్పుడు వచ్చే ఈ వర్షాలకి జలుబులు జ్వరాలు అవి వస్తూ ఉన్నాయి. ఏ ఒక్క ఇంట్లో చూసినా ఇలాంటివి వింటూ ఉన్నాము. సో రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు, చిన్నపిల్లలు పెద్దలు. ఇప్పుడు ఉసిరికాయలు కూడా అన్ని సీజన్స్లో ఈజీగా దొరుకుతున్నాయండి, ఇంతకు ముందులా కాదు. అప్పుడు ఓన్లీ కార్తీకంలో మాత్రమే దొరికేది కదా, ఇప్పుడు అలా ఏం లేదు. ప్రతిదీ ఇప్పుడు మామిడికాయలు కూడా దొరుకుతున్నాయి ఈ సీజన్లో.
నేనైతే ఇంకా పిల్లల కోసం ఈ juice ఒకటి చేసి ఇచ్చేసాను. హనీ కొంచెం ఎక్కువ వేసి ఇస్తే హ్యాపీగా తాగేస్తారు. సో మీరు ఇలాంటి హ్యాబిట్స్ ఏమైనా ఉంటే నాతో కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. రేపే వినాయక చవితి పండగ కాబట్టి అందరూ చాలా చాలా బిజీగా ఉండుంటారు. ప్రిపరేషన్స్ అవి బాగా చేసుకుంటున్నారా? పండగ బాగా సెలబ్రేట్ చేసుకోండి. మాకైతే పండగ లేదు. మరి ఈ వీడియో అయితే ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. ఇంతవరకు చూసారంటే ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching this video.